నారా చంద్రబాబు గారి నాయకత్వం జై తెలుగుదేశం.
నాయకత్వం, అమర నాయకత్వం, ఎన్టీఆర్
నాయకత్వం, నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
ఎన్టీ రామారావు అనే ఎన్టీఆర్ అనే మూడు అక్షరాలు చెప్పుకుంటా పోతే దాని వెనక ఎంతో అర్థం ఉంది. మహిళలు కానీ, పేద బడుగు బలహీన వర్గాలు కానీ ప్రతి ఒక్కరూ ఈ రోజు రాజకీయాల్లో ఆయన ఏ శుభముహూర్తాన ఒక చెట్టు నాటినాడో ఆ విత్తు చెట్టు ఈ రోజు ఇంతింతై వటుడింతై అన్న రీతిలో ఆ చెట్టు కింద ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలు ఓనమాలు నేర్చుకున్నారు. ఇక్కడ ఏ రాజకీయ నాయకుడు కానీ తెలంగాణ కావచ్చు, తెలుగు ఆంధ్రప్రదేశ్ లో కావచ్చు, ఎవరు ఎత్తుకున్నా కూడా తెలుగుదేశం యూనివర్సిటీలో వచ్చిన విద్యార్థి. కాబట్టి
ప్లేస్ లేదు, అంత జన సందోహమైంది. చంద్రబాబు నాయుడు కూడా మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ లో ఎప్పుడు కని విని ఎరగలేదు, ఈ విధంగా మా మహానాడు ఈసారి జరిగినట్టు ఎక్కడ ఏ సంవత్సరం కూడా జరగలేదని కూడా ఆయన మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ లో చెప్పడం జరిగింది.
పార్టీ పెట్టిన ఎన్టీ రామారావు గారు పెట్టిన టైంలోనే ఆ రోజు బలుగు బలహీన వర్గాలకి ఏ విధంగా ఆయన ఆదుకున్నాడు అనేసి ఈ రోజు బీసీలు కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కానీ ఈ రోజు ముందుకు వచ్చారంటే, అదేవిధంగా మహిళలు కదా ఈ రోజు సమీలుగా అంటే మగవారికి సమానంగా ఆడవారికి స్థానం కల్పించిందంట ఎన్టీ రామారావు గారే. అలాంటి వ్యక్తిని మనము పూజించుకోవడము, స్మరించుకోవడము చాలా గొప్ప విషయము.
కళారంగంలో తిరుగులేని నాయకుడు కనిపించుకున్నాడు. అదేవిధంగా రాజకీయంగా మొదటి స్టెప్ వేసి రాజకీయం 9 నెలల్లో పార్టీ స్థాపించి తిరుగులేని మెజార్టీ తెప్పించినాడు. మహిళలకు సమాన హక్కు కల్పించినాడు. అదేవిధంగా
అందరికీ నమస్కారం. మన కడపలో జరుగుతున్నటువంటి పసుపు పండుగ 27, 28, 29 ఈ 3 రోజులు పురస్కరించుకొని నిన్న కూడా పలమనేరు నియోజకవర్గం ఇంకా అమర్నాథ్ రెడ్డి గారి ఆశీస్సులతో చాలా మంది బయలుదేరి వెళ్లి వచ్చినాం. మేమంతా కూడా మళ్ళీ ఈ రోజు చాలా మంది వరకు పోయిస్తున్నాము. రేపు తెల్లవారు ఇక్కడ ఇంకా బస్సులు బయలుదేరుతున్నాయి అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. ప్రతి ఒక్కరూ కూడా మహానాడుకి హాజరై ఆ పసుపు పండుగను విజయవంతం చేయాలని పలమనేరు నియోజకవర్గం మంచి పేరు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ రేపు పొద్దున్న 6 గంటలకి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి బస్సులు బయలుదేరుతున్నాయి. ప్రతి ఒక్కరూ వచ్చి తెలుగుదేశం పార్టీ మహానాడు విజయవంతం చేయాలని అమర్నాథ్ రెడ్డి గారి తరఫున, పలమనేరు తెలుగుదేశం పార్టీ తరఫున సవినయంగా తెలియజేసుకుంటున్నాము. జై
ఎన్టీఆర్ అమర్ హై, అమర్ హై.
ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్ అమర్ రహే.
ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్ అమర్ రహే. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
పైన పైన పైన
జై తెలుగుదేశం. నాయకత్వం, నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, అమర నాయకత్వం, అమర నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.
నమస్తే, ఏం సుధా, ఉండవా?
ఈరోజు తెలుగు ఆరాధ్య దైవం, ప్రపంచంలో తెలుగువాడు ఎక్కడున్నా కూడా గుర్తించుకునే మన తెలుగు దైవం యుగ పురుషుడు, శకపురుషుడు, సంక్షేమ పథకానికి ఆరాధ్యుడు, సినీ వినీలాకాశంలో మకుటం లేని మహారాజుగా వెలుగొందిన రారాజు అయినటువంటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారికి 102వ జన్మదినం సందర్భంగా ఈరోజు పలమనేరు హెడ్ క్వార్టర్ అయినటువంటి ఈ పలమనేరులో ఆయన విగ్రహం వద్ద మాజీ మంత్రివర్యులు పెద్దలు మా ప్రీతం నేత అమర్నాథ్ రెడ్డి గారి ఆదేశానుసారం ఇంకా మా పెద్దలంతా కూడా ఉన్నారు. ఆయనకి 102వ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఘన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా కేక్ కటింగ్ కానీ అన్నదానం కానీ ఈ విధంగా ఎన్టీ రామారావు అనే ఎన్టీఆర్ అనే 3 అక్షరాలు చెప్పుకుంటా పోతే దాని వెనక ఎంతో అర్థం ఉంది. మహిళలు కానీ, పేద బడుగు బలహీన వర్గాలు కానీ ప్రతి ఒక్కరూ ఈ రోజు రాజకీయాల్లో ఆయన ఏ శుభముహూర్తాన ఒక చెట్టు నాటినాడో ఆ విత్తు చెట్టు ఈ రోజు ఇంతింతై వటుడింతై అన్న రీతిలో ఆ చెట్టు కింద ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలు ఓనమాలు నేర్చుకున్నారు. ఇక్కడ ఏ రాజకీయ నాయకుడు కానీ తెలంగాణ కావచ్చు, తెలుగు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఎవరు ఎత్తుకున్నా కూడా తెలుగుదేశం యూనివర్సిటీలో వచ్చిన విద్యార్థే. కాబట్టి అటువంటి మహనీయునికి ఘన నివాళులు అర్పించుకుంటూ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి, నియోజకవర్గ ప్రజలకు తెలుగుదేశం పార్టీ అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జన్మదిన శుభాకాంక్షలుగా ప్రతి ఒక్కరికి జయంతి శుభాకాంక్షలు. జై హింద్, జై తెలుగుదేశం, జై అమర్.
ఈరోజు మన స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారి యొక్క 102వ జయంతి సందర్భంగా ఈరోజు పలమనేరులో బ్రహ్మాండమైనటువంటి కార్యకర్తలతో, నాయకులతో ఆయనకి ఘన నివాళి ఇవ్వడము జరిగింది. అదే కాకుండా ప్రతి సంవత్సరము 27, 28, 29 ఈ 3 రోజులు ప్రతి సంవత్సరము ఒక పండుగలాగా మహానాడు కార్యక్రమాన్ని మేము జరుపుకుంటాము. అందులో భాగంగా ఈ సంవత్సరం కడపలో ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. కడప మొత్తం ఎక్కడ చూసినా పసుపు మయమైపోవడమే కాకుండా ఎక్కడి నుంచో తరలి వచ్చిన మన కార్యకర్తలు, నాయకులు, ప్రజలు ఆడ చూస్తే కనీసము ఒక వెహికల్ పోవడానికి కూడా ప్లేస్ లేదు. అంత జన సందోహమైంది. చంద్రబాబు నాయుడు కూడా మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ లో ఎప్పుడు కని విని ఎరగలేదు, ఈ విధంగా మా మహానాడు ఈసారి జరిగినట్టు ఏ సంవత్సరం కూడా జరగలేదని కూడా ఆయన మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ లో చెప్పడం జరిగింది. అదేవిధంగా మన ఎన్టీ రామారావు గారి గురించి చెప్పవలసిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈ రోజు 2 రూపాయలకే కిలో బియ్యము ఇస్తున్న పథకం ఏదైనా ఉంది అంటే ఆ రోజు మన ఎన్టీ రామారావు గారు పెట్టడము, ప్రతి ఒక్కరూ సంక్షేమ కార్యక్రమాల్లో ఆ రోజు పెన్షన్ కూడా మన ఎన్టీ రామారావు గారు ఇవ్వడము, అదేవిధంగా మహిళలకు కూడా ఆస్తిలో సగభాగము హక్కు ఇవ్వాలనేసి కూడా చెప్పడం కూడా మన ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు ఏదైతే స్థాపించినారో సంక్షేమ కార్యక్రమాలు అవన్నీ ఇప్పటికి కూడా ఏ ప్రభుత్వం ఉన్నా అన్ని ప్రభుత్వాలు కూడా దాన్ని కొనసాగిస్తున్నారు. అటువంటి మహనీయుడు మన ఎన్టీ రామారావు గారు. ఆయన అడుగుజాడలో చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన లోకేష్ బాబు గారు, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు పలమనేరు ముద్దుబిడ్డ అమరన్న గారు, మేమందరూ వారి వారి అడుగుజాడలో ప్రయాణించడానికి మాకు చాలా హ్యాపీగా ఉంది. తెలుగుదేశం పార్టీలో ఉండిన దానికి మాకు చాలా గర్వపడుతున్నామనేసి కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై అమరన్న.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు, ప్రెస్కు నా నమస్కారాలు. ఈరోజు మనమందరూ ఎన్టీఆర్ రామారావు గారి 102వ జన్మదిన వేడుకల్లో పాల్గొని విజయవంతం చేస్తున్నాము. ఎందుకంటే ఎన్టీ రామారావు అనే వ్యక్తి కాదు, ఒక బ్రాండ్. ఈ యొక్క ప్రపంచ దేశాలక్కడ ఈరోజు మన సోదరులు చెప్పినట్లు ఈరోజు తెలుగువాడు ఆత్మగౌరవం నిలబెట్టింది ఎవరు అంటే ఎన్టీ రామారావు గారు. ఆయన పెట్టిన భిక్షే ఈరోజు ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి. ఆయన ఏ ముహూర్తంలో స్థాపించారో కానీ ఆ టైము, ఆ డేటు, ఆ వారము అన్ని కలుపుకొని పసుపు రంగుతో ఆయన ఈ యొక్క జెండాని ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా ఆయన పెట్టినటువంటి సంక్షేమ పథకాలే ఈరోజు ఈ యొక్క దేశంలోనే, రాష్ట్రంలో కాదు దేశంలోనే అన్ని రాజకీయ పార్టీలు అవి కొనసాగిస్తున్నాయి. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ పెట్టిన ఎన్టీ రామారావు గారు పెట్టిన టైంలోనే ఆ రోజు బలుగు బలహీన వర్గాలకి ఏ విధంగా ఆయన ఆదుకున్నాడు అనేసి ఈ రోజు బీసీలు కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కానీ ఈ రోజు ముందుకు వచ్చారంటే, అదేవిధంగా మహిళలు కదా ఈ రోజు వీలుగా అంటే మగవారికి సమానంగా ఆడవారికి స్థానం కల్పించిందంట ఎన్టీ రామారావు గారే. అలాంటి వ్యక్తిని మనము పూజించుకోవడము, స్మరించుకోవడము చాలా గొప్ప విషయము. ఈ రోజు ఆయన యొక్క 102వ వర్ధంతిని ఈ విధంగా జయప్రదం చేసినందుకు తెలుగుదేశం పార్టీ జయంతిని ఈ రోజు మనము జరుపుకోవడము చాలా సంతోషకరంగా ఉంది. అలాంటి మహానుభావునికి ఈ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఎవరైతే ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న నాయకులు ఆయనకి నివాళులు అర్పించడం చాలా గొప్ప విషయము. ఆయన గుర్తుపెట్టుకొని మనమందరూ ఇదే కార్యక్రమాన్ని ఇదే విధంగా కొనసాగించాలని కోరుకుంటూ ఈ సదవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం.
ఈరోజు నటరత్నం నందమూరి తారక రామారావు గారి 102వ జన్మదినం సందర్భంగా పలమనేరులో మన ప్రియతమ నేత గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే అమర్నాథ్ గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు ఎన్టీఆర్ యొక్క జన్మదినం జన్మదినమని చాలా ఘనంగా నడుపుకుంటున్నాము. అదేవిధంగా ఎన్టీఆర్ మొట్టమొదటిసారిగా కళారంగంలో తిరుగులేని నాయకుడు కనిపించుకున్నాడు. అదేవిధంగా రాజకీయంగా మొదటి స్టెప్ వేసి రాజకీయం 9 నెలల్లో పార్టీ స్థాపించి తిరుగులేని మెజార్టీ తెప్పించినాడు. మహిళలకు సమాన హక్కు కల్పించినాడు. అదేవిధంగా మహిళలకు వృద్ధాప్య పింఛన్ మొట్టమొదటిసారిగా ఆంధ్రాలో 75 రూపాయల పింఛన్తో ఎన్టీఆర్ గారు పింఛను ఇచ్చినారు, మొదటి వ్యక్తి. అదేవిధంగా కూడు గుడ్డ ఏమే నీడ అనే నినాదంతో పేద ప్రజలకు 2 రూపాయల కిలో బియ్యంతో మంచి పథకాలు పెట్టి ప్రవేశపెట్టాడు. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు కూడా అదేవిధంగా ఎన్టీఆర్ గారి అడుగులు నడుచుకుంటున్నాడు. కాబట్టి ఆయనకు ఆత్మ బాగా శాంతించాలని కోరుకుంటూ జై తెలుగుదేశం, జై అమర్నాథ్ రెడ్డి.
లైన్లో రండి. మాలం నైనా.
ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం. అమర హై.
రాబా, ఇంకెవరు బయట?
ఇలా
రామ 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 రామ.
ఇట్లా ఉండు. అది ఆడిపో, అది నువ్వు కూడా ఇట్లా వచ్చి ఆడిపో. మూర్తి, ఒక సైడ్ నిల్చుకో మూర్తి, అందరూ వస్తారా?
చట్నీ చట్నీ చట్నీ.
అట్లా పోండి, నిలబడు.